మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఇవాళ రాయచోటి ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు పాల్గొన్న మంత్రి కొలుసు ఈ మేరకు మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కేవలం 5 లక్షల ఇళ్లులు నిర్మిస్తే కూటమి ప్రభుత్వం 17 నెలల్లో 3 లక్షల ఇళ్లులు నిర్మించిందని అన్నారు.
అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు 2014, 2019లో ఎస్సీలకి ఎస్టీలకి 50,000 75,000 రూపాయలు ఇస్తే దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా రద్దు చేసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీ అందరికీ శవనింగా మనం చేస్తా ఉన్నాను నేను. మరి మన ముఖ్యమంత్రి గారు పదవీ స్వీకారం చేయగానే గృహ నిర్మాణ శాఖ రివ్యూ మీటింగ్లో ఒకటే చెప్పారు, పార్థసారథి ఈ 5 సంవత్సరాల కాలంలో 2009కి మళ్ళీ మనం ఎన్నికలకి వెళ్ళే లోపల ఏ అర్హత ఉన్న పేదవాడికి కూడా నాకు ఇల్లు లేదు అని అనకూడదు, ఆ విధంగా మీరు కార్యాచరణ రూపొందించండి అని చెప్పేసి మా అందరికీ కూడా తెలియజేశారని చెప్పేసి మీకు మనం చేస్తామని. మరొక రివ్యూ మీటింగ్లో మన చీఫ్ సెక్రటరీ గారు, నేను, మా శాఖ అధికారులు అందరూ కూడా వెళ్ళి ఇన్ని ఇళ్ళు ఇంకా నిర్మాణంలో సగంలో ఉన్నాయి సార్ అంటే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని చెప్పేసి అడిగారు. సార్ మరి ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మనం ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చాము, బీసీలకి ఇవ్వలేదంటే వెంటనే బీసీలకి ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీవీజీ టీజీలకు మరి 1,00,000 రూపాయలు అదనంగా శాంక్షన్ చేసిన ఘనత కూడా ChandrababuNaidu గారిదని చెప్పేసి మీ అందరికీ శవనింగా మనం చేస్తామని నేను ఈరోజు చెప్తుంది. గత ప్రభుత్వం మేమే సంక్షేమానికి పుట్టినిల్లు, మేమే సంక్షేమం చేశామని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నా మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం నేను. వారు మొట్టమొదటి సంవత్సరంలో పెన్షన్స్ కేవలం 2,250 రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం 4,000 రూపాయలు ఇచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. అంటే మొట్టమొదటి సంవత్సరంలోనే ఆ ప్రభుత్వం కంటే దాదాపు 20,000 రూపాయలు పెన్షన్ రూపంలో అదనంగా ఇచ్చామని చెప్పేసి కూడా మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. అదేవిధంగా అమ్మఒడి ఆ రోజు ఇంటింటికి తిరిగి పాదయాత్రలో చెప్పారు, మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పేసి. కానీ అధికారంలోకి వచ్చినాక ఒక్కరికి ఇచ్చిన విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మరి ChandrababuNaidu గారు ఏదైతే తల్లికి వందనం ఇస్తా అన్నారో రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. ఇందాక ఒక ముస్లిం మైనారిటీ సోదరిని మాట్లాడాను నేను, ఎంతమంది పిల్లలమ్మంటే నలుగురు పిల్లలు అన్నారు. మీ పిల్లలకి తల్లికి వందనం వస్తుందంటే మా నలుగురు పిల్లలకి వస్తుందని సగర్వంగా చెప్పిందని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాం నేను. ఈరోజు మనం పెన్షన్ 4,000 ఇస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నా కూడా, గత ప్రభుత్వం చేసిన అప్పుల మూలంగా ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయినా కూడా పక్క రాష్ట్రం తెలంగాణ కేవలం 2100 ఇస్తుంది, కర్ణాటక కేవలం 600 ఇస్తుంది, కానీ మన ప్రభుత్వం మాత్రం 4000 ఇస్తున్న విషయం కూడా మీరందరూ గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు పేపర్లో చూస్తా ఉన్నాం, రైతులకి మేమే ఏదో చేశామని చెప్పేసి. మీరు రైతులకి ధాన్యం తోలితే డబ్బులు ఎగ్గొట్టిన ప్రభుత్వం ఈరోజు ఈ ప్రభుత్వం రైతులకి అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం కౌలు రైతులకు ఇచ్చే అవకాశం లేకపోతే ఆ కౌలు రైతులది కూడా నాదే బాధ్యత అని చెప్పేసి దాదాపు కొన్ని లక్షల మంది కౌలు రైతులకి ఆ 6,000 కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా కూడా భరిస్తున్న ప్రభుత్వం ChandrababuNaidu గారి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తున్నాం. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఈ ప్రభుత్వానికి ఏది కూడా సాటి రాదు. ChandrababuNaidu గారి కాళ్ళ గోటికి కూడా సరిపోదని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ChandrababuNaidu గారి లక్ష్యం ఒక్కటే, కేవలం సంక్షేమ కార్యక్రమాల మీద నా ప్రజలు, నా భవిష్యత్తు తరాలు ఆధారపడకూడదు. నా పిల్లలకి, నా భావి తరాల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్లు చేస్తే ఆ కుటుంబాలు బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, వాళ్ళ కుటుంబాలకి సమాజంలో గౌరవం పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ 5 సంవత్సరాల కాలంలో మరి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు ఒక దీక్ష చేస్తున్నారు మన ప్రీతమ యువనేత లోకేష్ గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఈరోజు మనం సాక్షిలో చూస్తా ఉన్నాం, మేమే తీసుకొచ్చామని చెప్పేసి వారు సమాధానం చెప్పాలి. కడప జిల్లాకైనా సరే, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కి 2 సార్లు శంకుస్థాపన చేసిన ఆనాటి ప్రభుత్వం కనీసం ఒక్క అరెకరం కూడా ఆ ఫ్యాక్టరీకి అందించలేకపోయిందంటే ఆ ప్రభుత్వం, ప్రభుత్వాధినేత యొక్క చిత్తశుద్ధి ఏమిటో మీరందరూ కూడా కడప వాసులుగా, మరి అన్నమయ్య జిల్లా వాసులుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళని ప్రశ్నించాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఆ స్టీల్ ప్లాంట్కి ల్యాండ్ ఎలకేషన్ చేస్తమే కాకుండా నిర్మాణ పనులు కూడా ప్రారంభమైనాయి. గండికోట రిజర్వాయర్ ఒక టూరిజం స్పాట్ గా ఉందని తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక బాత్రూమ్ కానీ ఒక టాయిలెట్ కానీ కట్టించలేని విషయం మీ అందరికీ తెలుసు. ఈ రోజు దాన్ని ఒక పెద్ద టూరిజం సెంటర్ గా చేస్తే ఈ ప్రాంత వాసులకి మరి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్న ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయల్ని కేటాయించిన విషయం కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈరోజు దాదాపు 9 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి 7,28,000 ఉద్యోగాలు అవకాశాలు కల్పించిన ఘనత కూడా మరి మన ప్రీతం ముఖ్యమంత్రి ChandrababuNaidu గారిని అని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తాను. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదో పరిపాలన అంటే కేవలం 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఒక ముఖ్యమంత్రి, ఒక మన ఉప ముఖ్యమంత్రి అనేది కాదు. ఇది 5 కోట్ల మంది ప్రజల జీవితాలకు సంబంధించిన రాజకీయం, పరిపాలన. మన భవిష్యత్ అంతా కూడా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో, ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ, ఆ ముఖ్యమంత్రి యొక్క ఆలోచన బట్టి మన భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సోదరుడు రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి మన బీసీ జనార్దన్ రెడ్డి గారికి.